నమస్కారం గురుగారు.
జై గోమాత.
ఇప్పుడు ఇంత మునుపు ప్రాచీన కాలంలో గోశాల అన్నీ ఉండేవి. ఇప్పుడున్న ఆధునిక యుగంలో అపార్ట్మెంట్లు అవి అయిపోవడం వల్ల గోశాల లేదు. సో దానివల్ల ఏంటి మనకి జరిగే నష్టం?
విజ్ఞానమా అజ్ఞానమా? ప్రాచీన భారతం. ప్రాచీన భారతంలో 100 మంది జనాభా ఉంటే 200 గోవులు ఉండేవి.
ఓకే.
ఆరోగ్యానికి భారతదేశం వ్యవసాయాత్మక దేశం కాబట్టి వ్యవసాయానికి కావలసిన మూల శ్రద్ధా కేంద్రం ఏదైనా ఉన్నదంటే గోమాత. ఆ గోమాత యొక్క పేడలతోనూ మూత్రంతోనూ భూమి శుద్ధి అయ్యి పోషక గుణాలైన ఆహారం అందేది. అటువంటి ఆహారాన్ని తీసుకుని వాళ్ళ పిల్లల కోసం దాని పాలనిచ్చేది, పెరుగునిచ్చేది, వెన్నపూసనిచ్చేది, వెన్న తినేవాళ్ళు. మూత్రం ద్వారా నీటి శాతం, భూమిలో ఉండే నీటి శాతం, వాటర్ లెవెల్స్ పెరిగేవి. ఆ రోజుల్లో నీటి కరువులు లేవు మనకి.
అవును.
ఎందుకంటే జనాభా పెరిగింది కాబట్టి కరువు అంటున్నాం. కాదు కాదు, మనము భూమిని ఈ ఎరువుల ద్వారా నాశనం పట్టించేసాం.
అవును.
ఈ నాశనం పట్టించిన తర్వాత మనకి జరిగింది ఏమిటి? గోవు నడుస్తున్న దేవాలయం. గోవు శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, ఆవిడ శ్రీమాత గోమాత.
అవును.
అటువంటి గోమాత ఇవాళ భారతీయ సనాతన ధర్మానికిను ఆధునిక విజ్ఞానానికి తేడా. ఇవాళ మన అలవాట్లన్నీ మార్చుకున్నాం. ఇవాళ వైజ్ఞానికంగాను విజ్ఞత పెరిగింది అనుకుంటున్నాము. ఏది కోల్పోవాలో అది కోల్పోతున్నాం. అది ఎలా ఉందో వివరిస్తాను. ఇది వరకు రోజుల్లో బోరు నీళ్లు, బావి నీళ్లు తాగేవారు.
అవును.
వాళ్ళకి ఈ ఆర్ఓ మీటర్లు, రివర్స్ ఆస్మోసిస్ ప్రాసెస్లు తెలవు.
అవును.
ఇవాళ ఆ నీరు తాగినా కూడా అనారోగ్యం పాలవుతున్నాం. ఎన్ని ఇళ్లల్లో మీటర్లు పెట్టుకుని మోటార్లు పెట్టుకున్నా కూడా
అంటే ఆ వాటర్ కలుషితం అయిపోయింది,
కలుషితము. అదే చెప్తున్నా, ఆ రోజు బావుల్లో ఉండేది ఆ మినరల్ వాటర్కిను ఇవాళ తాగుతున్న నీటికి కూడా సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఆరోగ్యాలన్నీ పాడైనాయి.
అవును.
ఆ రోజుల్లో గానుగెద్దులతో
నూనె తీసేవారు. అవును.
నూనె తీసి ఆ నూనెలతో వాళ్ళు కనీసం వృద్ధాప్యం వచ్చేదాకా కూడా, అంటే 90-80 ఏళ్ళు ఉండేదాకా కూడా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు.
అవును.
ఇవాళ రిఫైన్డ్ ఆయిల్స్ వాడుతున్నాం మనం.
అవి పూర్తిగా కల్తీ అవి.
రిఫైన్డ్ ఆయిల్స్ వాడి ఇవాళ మన ఆరోగ్యాన్ని ఎలా పట్టుకొస్తున్నాము అంటే హార్ట్ అటాక్లు, చిన్న వయసులోనే హార్ట్ అటాక్లు ఎందుకు జరుగుతుంది అంటే దీనిలో పెట్రోలియం ప్రోడక్ట్స్ని పెట్టి, ఇవాళ పల్లీలు కిలో 100 రూపాయలు ఉంటే 90 రూపాయలకి మీకు నూనె దొరుకుతోంది మార్కెట్లో.
అవును.
ఎలా దొరుకుతుంది అని మనకి విచక్షణ లేదు. లేకుండా తక్కువకు వచ్చింది, ఊక నుంచి తీసింది, పొట్టు నుంచి తీసింది, గడ్డి నుంచి తీసింది అని చెప్పి ఈ రిఫైన్డ్ ఆయిల్స్ ఏవైతే వాడుతున్నామో ఈ ఆయిల్స్ అన్నీ కూడా ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. మన విజ్ఞాత ఆ రోజుల్లో అజ్ఞానం అనుకున్నాము, అది ప్రాచీనం అనుకుంటున్నాము, ఇది ఆధునిక అనుకుంటున్నాము. ఈ ఆధునికతలో ఇంత ప్రమాదం దాగి ఉంది. నూనె లేకుండాను ఏది వాడే పరిస్థితులు లేవు వంటలో.
లేవు ఈ రోజుల్లో. అవును.
ఇంకొకటి, ఆ రోజుల్లో సముద్రపు ఉప్పు వాడేవాళ్ళు, ఇవాళ అయోడైజ్డ్ ఉప్పు వాడుతున్నాం. ఈ అయోడైజ్డ్ ఉప్పు వాడుతున్నా కూడా బీపీ షుగర్లు తగ్గట్లే.
అంటే అయోడైజ్ అంటే ఎలా చేస్తారు గురుగారు అది?
ఇదంతా కూడా ప్రాసెస్, కెమికల్ ప్రాసెస్సే ఇదంతా కూడా.
ఓకే.
ఇదివరకు ఏం చేసేవారంటే సముద్రం యొక్క నీటిని కట్టలు కట్టి సోలార్కి ఎన్నించి దాని నుంచి ఉప్పు తీసేవారు.
తీసేవారు. అవును.
అలాంటి ఉప్పే జాడీల్లో దాచుకుని సంవత్సరం అంతా వాడుకునేవారు. వేసంకాలం వచ్చింది అంటే పచ్చళ్ళు కానీ పప్పులు కానీ, అంటే మనకి సెలవులు కూడా అప్పుడే వచ్చేవి. పిల్లలు ఇళ్లల్లో ఉండేవాళ్ళు, ఇళ్లల్లో వాళ్ళని చూసుకుంటూ కూడా తల్లులందరూ కూడా ఈ కార్యక్రమాలన్నీ చేసేవారు. అలాంటిది ఇవాళ ఎవ్వరికి అసలు లేనిదే టైం అండి.
తల్లిదండ్రులకి టైం లేదు.
బుద్ధి లేదు, టైము లేదు. మొదటిది బుద్ధి లేదు, రెండు టైం లేదు. అయితే ఈ ఉప్పే కాదండి, ఉప్పే కాకుండా మనకి వేప పుల్లలు గానుగ పుల్లలతో పళ్ళు తోముకునే వాళ్ళు పాతవాళ్ళు.
అవును.
ఇవాళ మీ పేస్టులో ఉప్పు ఉందా, మీకు తుప్పు ఉందా, ఒంటికి తుప్పు ఉందా అని చెప్పి ఇవాళ రకరకాల పేస్టులను మనం వాడి తోముతున్నాం. తోముతున్నా కూడా తెల్లారు లేచేటప్పుడు మంగళ షాప్ పక్కనే ఉండే ఈ డెంటల్ షాప్కి వెళ్ళి రూట్ కెనాల్స్ ఆ కెనాల్స్ అని చేయించుకుంటున్నాం. ఇది కూడా ఒక విజ్ఞానమే. మన విజ్ఞానంలో మనకు వచ్చే మోడర్న్గా ఉండే బెనిఫిట్స్ ఇవన్నీ కూడా.
ఓకే.
అలాగే ఆ రోజుల్లో 8 కాన్పులు కానీ 80 ఏళ్ళు బతికేవాళ్ళు ముసలి వాళ్ళు. ఇవాళ గర్భం దాల్చిన దగ్గర నుంచే డాక్టర్ చేతుల్లో పెట్టి కడుపు కోత పిల్లలు అంటే సిజేరియన్ పిల్లల్ని పుట్టించి అక్కడి నుంచి ప్రతి నెలా చెకప్పే.
సిజేరియన్.
ఇదివరకు మంత్రసానులు ఉండి వాళ్ళు చేసేవాళ్ళు, ఇవాళ మంత్రసానులతో పని లేదు. ఇది కూడా పిల్లల్ని పుట్టించడం కూడా డబ్బుతో కూడిన ఖర్చు అయిపోయింది.
అవును.
ఇదివరకు ఊరికి ఒక మంత్రసాని ఉండేది, ఒక ముసలిది ఉండి 2 నిమిషాల్లో పిల్ల బిడ్డని బయటికి తీసేది. ఇవాళ కాలంలో లక్షలు పెట్టాల్సి వస్తుంది, వేలు పెట్టాల్సి వస్తుంది, ఇలాగ పిల్లల్ని తీసుకురావాల్సి వస్తుంది. ఇది కూడా మన ఆధునికంగా మనం ఎంత గొప్ప వాళ్ళము మనం తెలుసుకోవడానికి అవకాశం. ఇంకొకటి, ఆ రోజుల్లో కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు లేవు, ఎక్కడికైనా నడిచి వెళ్ళేవాళ్ళు. ఇవాళ పక్క షాపుకు వెళ్ళాలన్నా బండి తీయాల్సిందే, నడవలేరు, 10 కిలోలు మొయ్యలేరు. ఇది ఇవాళ ఆధునికమైన సమాజం.
ఇది ఎంతటికీ కారణము ఎందుకంటే మనం వాడే పాలు, ఆయుర్వేదం ఒక మాట చెప్తుంది, నువ్వు వాడే పాలు పలచగా ఉండాలి, నువ్వు వాడే నూనె చిక్కగా ఉండాలి. మన నూనెలన్నీ పలచగా ఉంటాయి, మనం వాడే పాలన్నీ చిక్కగా ఉంటాయి. చిక్కగా లేకపోతే పాలలో నీళ్లు పోసామని అడుగుతాం మనం వాడిని.
అవును.
అందుకని ఈ చిక్కదనము ఆ చక్కదనము ఈ రెండూ లేవు వీటిల్లో. ఇక ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఆరోగ్యం అనేది మన చేతుల్లో ఉంటుంది, ప్రభుత్వాల చేతుల్లో హాస్పిటల్లో ఉంటాయి తప్ప ప్రతి మనిషి కూడా. అసలు ఒక విషయం చెప్పాలి అంటే ఇవాళ ఆవు పాలతో ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకి అవి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది, మేధస్సును పెంచుతుంది. మీకు ఒక విశేషం చెప్తాను, క్యాన్సర్కి మూత్రం ఉపయోగపడుతుంది.
అండ్ ఇంకోటి క్యాన్సర్ కూడా ఇది మంచి మందున్నది.
చిన్న పిల్లలు అంటే గర్భం దాల్చిన తల్లులకి వెండి కప్పులో గనక ఆవు పాలని తోడివేసి ఆ 9 నెలలు గనక తినిపించినట్లయితే పుట్టబోయే శిశువు ఫోటోస్టాటిక్ మైండ్తో పుడతాడు, ఏకసంతగ్రాహులవుతారు.
ఓ
పాలు పెరుగు నెయ్యిని ఆ 9 నెలలు గనక చేస్తే ఆ నొప్పులు వస్తున్న సందర్భంలో ఇదివరకు మంత్రసానులు ఆవు పేడని 10 గ్రాములు నీళ్లల్లో కరిగించి నోట్లో పోసేవాళ్ళు. వాళ్ళకి సుఖప్రసవం జరిగేది, కడుపు కోతలు ఉండేవి కాదు. కోసి పిల్లల్ని బయటికి తీసే డబ్బులు కుట్లు వేసి ఇక జీవితానికి పనికి రాకుండా చేసే ఈ ఆధునికత ఆ రోజుల్లో లేదు. 8 మంది 9 మంది సంతానం ఉండేది. ఇవాళ మేమిద్దరం మాకొక్కళ్ళే, వీడు వాళ్ళని చూడడు, వీళ్ళ అనాథాశ్రమమే. ఇది ఆధునికత. మన ఆధునిక ప్రపంచంలో ఇలా బతుకుతున్నాం మనం. దీన్ని విజ్ఞానం అనుకుంటున్నాం, ఇది సైన్స్ అనుకుంటున్నాం, మేము యుగంలో కంప్యూటర్ యుగంలో పరిగెడుతున్నాం అనుకుంటున్నాం. ఇది వాడుతున్న పరికరాలన్నీ కూడా రేడియేషన్ కూడినవి. సెల్లు, మీరు వాడే టీవీ, మీరు వాడే ఫ్రిడ్జ్, అసలు శవాలను దాచుకునే వాడే ఫ్రిడ్జ్ని మనం కూరలు దాచుకుని వాటిని తీసుకొచ్చి శవాలుగా బతుకున్న వాటిని శవాలను చేసి ఆ శవాలను పీకు తింటున్న మనుషులం. ఇది మన విజ్ఞానత. మనం ఆధునికంగా బతుకుతున్నామని చెప్పుకుంటున్నాం, కానీ చెప్పుకుంటున్నామో లేదో మీరే ఆలోచించండి. ఇలాంటి పరిస్థితుల్లో అసలు మనం తెలుసుకోవలసిన చిన్న విషయం ఒకటి ఉంది. దేహమే దేవాలయం, జీవుడే దేవుడు.
అవును, దేవుడు. అవును,
మనం ఎందుకు ఈ మనిషి దేహమే దేవాలయం, జీవుడే దేవుడైనప్పుడు వీటి కోసం ఎందుకు వెంపర్లాడుతున్నాడు? మా పెళ్ళామండి, మా పిల్లలండి, మా బంధువులండి, మా సంగ అసలు పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేదాకా నీతో వచ్చేది ఈ దేహం. ఈ దేహాన్ని, ఇది సందేహమే, కానీ ఈ దేహాన్ని నువ్వు ఉన్న దగ్గర నుంచి, పుట్టిన దగ్గర నుంచి చివరి దాకా నీ తోడుగా ఉండేది.
చురుగ్గా ఉండేది అదే. అవును,
నీ చిరునామా ఏదిరా అంటే నీ శరీరమే. ఈ శరీరానికే ఒక పేరు పెట్టారు. ఇది ఎప్పటిదాకా ఉంటుందంటే పోయేదాకా ఉంటుంది.
అసలు మన శరీరము మన ఆస్తి అనుకోకుండా ఇదే నా దేహము, ఇదే నా ఆస్తి, ఇదే నా సంపద, దీనికి అనారోగ్యం వస్తే ఎన్ని లక్షలు ఉన్నా, ఎంత బంధుమిత్ర సంబంధాలు ఉండి ఎంతమంది డాక్టర్లు ఉన్నా ఎవ్వరూ నీకు సహాయపడరు. ఇది నిజం. అలాంటిది నీ దేహంలో ఉండే వాటిని నువ్వు సక్రమంగా ఉంచుకోగలిగితే, ఈ దేవాలయాన్ని సరిచేస్తే, ఈ దేవాలయాన్ని కూడా నువ్వు నిలబెట్టగలిగితే నువ్వు బతికినంత కాలం ఆరోగ్యంగా ఆనందంగా బతికేందుకుంటుంది. అంటే ఏమి చెయ్యాలి? మనకి ఊపిరితిత్తులు ఉన్నాయి, వీటి కోసం ప్రాణాయామం చెయ్యి.
అవును.
దీనికి నీకు మనసు ఉన్నది, దానికోసం ధ్యానం చేయి. నీకు ఇంకొకటి గుండె ఉంది, దీనికోసం నడు. నీకు పేగులు ఉన్నాయి, సరైన ఆహారం తీసుకో. నీకు మెదడు ఉంది, దానికి కావాల్సింది మంచి విషయాలను ఆలోచించే జ్ఞానాన్ని దానికి ఇవ్వు.
అవును.
నీకు చేతులు కాళ్ళు ఉన్నాయి, పరోపకార్యార్థమిదం శరీరం. నువ్వు ఏదైనా చేస్తే 10 హితం, లోకహితం గురించి కొన్ని కార్యక్రమాలు చేయి. అలా చేసినప్పుడు ఈ దేహం అనే దేవాలయం నిలబడి దానిలో ఉండే జీవుడనే శివుడు ఆనందిస్తాడు. అంతేకాకుండా ఆధునికత అది ఇది అని మన సనాతన ధర్మాన్ని వదిలిపెట్టి ఎటు పరిగెత్తినా సరే, ఈ సనాతన ధర్మమైన మూలమైన గోవుని కూడా వదిలిపెట్టి ఎటు వెళ్ళినా సరే, మనము ఇవాళ ఎంత సంపాదించినా శోధించినా సాధించినా అశాంతితో ఎక్స్ప్రెషన్ లేని డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం తథ్యం. కాబట్టి అందరూ విఘ్నులు ప్రాజ్ఞులు అందరూ ఆలోచించండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఇంతకుముందు పూర్వులు మనకు ఎందుకు అన్నారో, మన ఆరోగ్యం మన ఆస్తి. కాబట్టి మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందాలతో తులతూగాలని, ఈ యొక్క విషయాలు కనుక మీకు నచ్చితే 10 మందికి షేర్ చేసి ఈ విషయాలన్నింటినీ తెలియచేయాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకున్నా. జై గోమాత.